ప్రశాంత్ కిషోర్ ఆల్రెడీ పీకేని ఎప్పుడో పీకేశారు వ్యూహకర్తగా. ఎక్కడ వైసీపీకి సంబంధించి 2019లో ఆయన సీరియస్గానే పనిచేశారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు తీవ్రంగా ప్రయత్నం చేశారు ప్రశాంత్ కిషోర్ అనేది చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన తెర మీదకి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు గెలుపుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఉచితాలు ఎక్కువగా వచ్చేయడం వల్ల మళ్ళీ అంటే నగదు బదిలీ భారీగా చేసేసినంత మాత్రాన మళ్ళీ పార్టీలు అధికారంలోకి రావు, అదే ఎఫెక్ట్ అవుతుంది అనేది. కానీ మరి తెలంగాణలో ఏం చూసి ఓట్లేశారు కాంగ్రెస్ పార్టీకి? కర్ణాటకలో ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు? ఆ సంక్షేమం చూసేనా, వాళ్ళు ఇస్తానన్న ఉచితాలు చూసేనా, ఇంకేమన్నా కొత్తగా ఏదైనా ఉందా? ఖచ్చితంగా ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది, ప్రజల మైండ్ సెట్ ఏంటి అనేది పసిగట్టడం వ్యూహకర్తలకు ఒక్కొక్క టైంలో సాధ్యమవుతుంది, ఒక్కొక్క టైంలో వాళ్ళ అంచనాలు కూడా తప్పయ్యే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు వ్యూహకర్తగా ఉన్నారా అంటే ఖచ్చితంగా ఆయన పనిచేయట్లేదు. ఆయన మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో చేరతామని కాసేపు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అవుదామని కాసేపు రకరకాల ప్రయత్నాలు చేశారు. ఇంకా ఆయన ఇండివిజువల్గానే బరిలోకి దిగాలని పాదయాత్రలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు రాజకీయాల నుంచి ఆయన తప్పుకున్నారు, పక్కన పెట్టేశారు, అది వర్కౌట్ కాదు అనుకున్నారు. ఇప్పుడు ఈ తరహా వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. కాకపోతే వైసీపీ చేసేది విమర్శ ఒకటే, తెలుగుదేశం పార్టీ దగ్గర ఎంత తీసుకుని ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది. అదే నేపథ్యంలో ఆయన చేస్తే విమర్శలు ఏవైతే ఉన్నా, ఆయన చెప్తున్న అనాలిసిస్, ఆయన ఏమన్నా ఒక సెఫాలజిస్టా అంటే అది కూడా కాదు. కాకపోతే ఆయన అభిప్రాయాలు ఆయన చెప్తున్నారు, ఆయన అంచనాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఎంతవరకు ఓట్ బ్యాంక్ అటు కూటమి వైపు వెళ్తుంది, అది ఎంతవరకు నష్టాన్ని తెచ్చిపెడుతుంది అధికార పార్టీకి అనేది ఇక్కడ చూడాలి.